మంగళగిరి నియోజకవర్గ తెలుగు మహిళా ఆధ్వర్యంలో శనివారం ఉదయం డాక్టర్ ఎంఎస్ఎస్ భవన్లో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. తెలుగు మహిళ నియోజకవర్గ అధ్యక్షురాలు ఆరుద్ర భూలక్ష్మి ఆధ్వర్యంలో నిర్వహించిన మహిళా దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా శాసనమండలి చీఫ్ విప్ పంచుమర్తి అనురాధ విచ్చేశారు. ఈ సందర్భంగా అనురాధ తెలుగు మహిళా నేతలతో కలిసి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ దుగ్గిరాల మండల అధ్యక్షులు కేశంనేని శ్రీ అనిత, తెలుగు మహిళ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఇంజమూరి ఆశాబాల, తెలుగు మహిళ నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి మంచికలపూడి వైష్ణవి, తెలుగు మహిళ పట్టణ అధ్యక్షురాలు ఓట్ల దుర్గా మల్లేశ్వరి, తెలుగు మహిళ మండల అధ్యక్షురాలు గడ్డిపాటి అపర్ణ, తెలుగు మహిళ పట్టణ ప్రధాన కార్యదర్శి వాసా పద్మ, తెలుగు మహిళ ప్రధాన కార్యదర్శి అప్పల శాంతి, తెలుగు మహిళ నియోజకవర్గ అధికార ప్రతినిధి యలమంచిలి పద్మజ, తాడేపల్లి మున్సిపల్ మాజీ కౌన్సిలర్ కాటాబత్తుని నిర్మల, తెలుగు మహిళా నేతలు మద్దిసాని ఈశ్వరి, సారమేకల మాధవి, గడ్డిపాటి తులసి, ఉడతా లావణ్య, మోతుకూరి సుజాత, సింహాద్రి బేబీ రాణి తదితర నేతలు పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా హాజరైన శాసనమండలి చీఫ్ విప్ పంచుమర్తి అనురాధ మాట్లాడారు.
రోజు మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ కూడా మా తెలుగుదేశం పార్టీ తరఫున, నారా లోకేష్ గారి యొక్క వారి తరఫున మేమందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేయటానికి సంతోషిస్తా ఉన్నాం. మీ అందరికీ కూడా తెలుసు, మొదటి నుంచి కూడా మహిళలకి అధిక ప్రాధాన్యత ఇచ్చిన పార్టీ ఏదైనా ఉంది అని అంటే అది ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. అన్న ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి మహిళలకి అధిక ప్రాధాన్యత ఇస్తూ వస్తూ ఉన్నారు. మీరు ఆస్తి హక్కు తీసుకోండి, మహిళా యూనివర్సిటీ విషయంలో తీసుకోండి, డ్వాక్రా మహిళలు ఇంప్లిమెంటేషన్లో చంద్రబాబు నాయుడు గారిని తీసుకోండి. అదేవిధంగా మా మేనిఫెస్టోలో కూడా ఎప్పుడు ఏ స్కీమ్ ఏర్పాటు చేసినా కూడా అది మహిళల్ని ఉద్ధరించే విధంగానే ఆ స్కీమ్ ఉంటుంది. అలా అన్ని రకాలుగా కూడా మహిళలకి అధిక ప్రాధాన్యత ఇస్తూ వస్తున్న ఈ తెలుగుదేశం పార్టీకి, మా తెలుగుదేశం పార్టీకి ఈ సందర్భంగా శతకోటి వందనాలు తెలియజేస్తా ఉన్నాం. ఇకపోతే ఇప్పుడు ఈ సూపర్ సిక్స్లో కూడా ఎక్కువ మహిళలకి సంబంధించిన స్కీమ్స్ ఎక్కువ ఉన్నాయి. ఇప్పటికే దీపం పథకం టూ కింద తొంభై లక్షల మంది పైన అందరికీ కూడా బుక్ చేసుకున్న నలభై ఎనిమిది గంటలకే గ్యాస్ సిలిండర్ ఇవ్వటం జరుగుతూ ఉంది. ఇమీడియట్గా వాళ్ళ ఖాతాల్లో కూడా ఎనిమిది వందల ముప్పై రూపాయల నుంచి ఎనిమిది వందల ఎనభై రూపాయల వరకు వాళ్ళ ఖాతాల్లో పడటం జరుగుతూ ఉంది. అదేవిధంగా తల్లికి వందనం, ఇది కూడా ప్రతి పిల్లలు పిల్లలందరూ కూడా చదువుకోవాలి. ఆ తల్లికి భారంగా పిల్లలు ఉన్న ఉంటే కనుక పిల్లల్ని తీసుకెళ్ళి ఆ, కూలి పనులు చేయించే పరిస్థితి ఉంది కాబట్టి అలా కాకుండా వాళ్ళకి వెసులుబాటుగా ఉండటం కోసం తల్లులందరికీ తల్లికి వందనం పేరుతో దాదాపు తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్ల రూపాయలు ఈ బడ్జెట్లో కేటాయించడం జరిగింది. అదేవిధంగా ఆ, చెప్పాలి అంటే ఆమ్, ఉచిత బస్సు రేపు ఉగాది నుంచి ప్రారంభించడం జరుగుతూ ఉంది. ఇలాగా అనేక ఆ, పథకాలు కూడా మా పార్టీ తరఫున సూపర్ సిక్స్ ఇంప్లిమెంటేషన్ కూడా జరుగుతుంది. ఏదేమైనప్పటికీ కూడా మొన్న జరిగిన ఆ ఎన్నికల్లో తొంభై మూడు శాతం స్ట్రైక్ వచ్చింది అని అంటే అది మహిళా ఓట్ల వల్లే అని చెప్పి మేము గర్వంగా చెప్తా ఉన్నాం. కాబట్టి ఆ మహిళలకి ఎప్పుడూ కూడా వెన్నంటే ఉంటూ తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ కూడా ముందు ఉంటుంది, వాళ్ళ యొక్క సేవలో ముందుంటుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇంకో విషయం అండి, డ్వాక్రా మహిళలు గత ప్రభుత్వంలో సున్నా వడ్డీ అని ఐదు లక్షలు ఇస్తామని, ఐదు కాదు పది లక్షలు ఇస్తామని చెప్పి మూడు లక్షలు కూడా ఇవ్వని పరిస్థితి. ఎవరికైనా మూడు లక్షలు వచ్చింది అంటే అది స్టేట్ బడ్జెట్ కాదండి, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది కాదు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన మూడు లక్షలు ఇచ్చారే తప్ప ఎక్కడా కూడా వాళ్ళని పట్టించుకునే పరిస్థితి లేదు. వాళ్ళ ఇంట్లోనే వాళ్ళకి న్యాయం లేదు. ఇంట్లోనే మీరు చూస్తే వివేకానందరెడ్డి హత్య గురించి తీసుకుంటే సొంత చెల్లికి న్యాయం చేయలేకపోయాడు. సిబిఐ ఎంక్వైరీ అక్కర్లేదని చెప్పారు ఆ జగన్మోహన్ రెడ్డి గారు. ఆ ఏం చేయాలో తెలియక ఢిల్లీ వీధుల్లో ప్రెస్ కాన్ఫరెన్స్ పె- పెట్టుకుంటూ ఆవిడ న్యాయం కోసం ఒక చెల్లి తిరిగే పరిస్థితి. ఇంకో చెల్లి అన్ని రకాలుగా ఆస్తి విషయం దగ్గర నుంచి అన్ని రకాలుగా మమ్మల్ని నాశనం చేశారని బహిరంగంగానే చెల్లి తల్లి చెప్తా ఉన్నారు. ఇంకా దారుణం ఏంటంటే వాళ్ళ మీద కేసులు పెట్టాడు ఈయన జగన్మోహన్ రెడ్డి గారు. ఇంట్లో వాళ్ళకే న్యాయం చేయని ఆయన బయట మాత్రం ఏం చేస్తారు? చేసే పరిస్థితి లేదు కాబట్టి వాళ్ళు పదకొండు సీట్లకి పరిమితం అయ్యారు. ఆ పదకొండు సీట్లు కూడా ఎక్కడా మాలాగా మెజారిటీ లేవండి. రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు, ఆరు వేలలో గెలిచారు. అవి కూడా అవి మేము ఇంకొద్ది కాన్సన్ట్రేషన్ చేస్తుంటే ఆ సీట్లు కూడా వచ్చేవి కాదు. దానికి బాధపడుతున్నాం మేము చెప్పాలంటే. ఆ పదకొండు సీట్లు కూడా వాళ్ళకి రాకుండా ఉంటే బాగుండేది. ఏదేమైనప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ అంటేనే మహిళల పార్టీ, మహిళలు అంటేనే తెలుగుదేశం పార్టీ. Thank you.